Hi friends, welcome back to my channel. ఈరోజు మిద్దె తోటలో అయితే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. చూడండి, బెండకాయలు అయితే వచ్చాయి, పెద్దగా కూడా అయిపోయాయి. ఇవి మళ్ళీ ముదిరిపోతున్నాయి అని చెప్పేసి ఇక తెంపేస్తున్నాను. చూడండి, తెంపడానికి కూడా చాలా గట్టిగా ఉన్నాయి, ఎక్కడ కొమ్మ విరిగిపోతుంది అనేసి ఇంకా వన్ హ్యాండ్తో అయితే ఇలా కట్ చేస్తున్నాను బెండకాయని. ఇక్కడ రెండు మొక్కలు ఉన్నాయి కదా, వీటికైతే తెంపేశాను. చూడండి, ఇలా అయితే వచ్చాయి. ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా బెండ మొక్కలు. నేను అంతకుముందు పెట్టుకున్నాను కదండి బెండ మొక్కలు, చిక్కుడు మొక్కలు పెట్టాను కదా సీడ్స్, అవైతే చూడండి ఇప్పుడు పెద్దగా అయ్యి బెండకాయలు అయితే కాయలు కూడా కాస్తున్నాయి. ఈ పక్కన చూడండి చిక్కుడు చెట్టు ఎంత పెద్దగా అయిందో. మనం ఇచ్చే ఫర్టిలైజర్సే అండి మనకు తొందరగా అయితే కాపు రావడము, చాలా హెల్తీగా ఉండడం మొక్క కూడా. చూడండి, ఇంకా ఇక్కడ కూడా ఒకటి వచ్చాయి, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవి కూడా అయితే తెంపేస్తున్నాను, మళ్ళీ ముదిరిపోతాయి. చిన్నగా ఉన్నప్పుడు తెంపితేనే చాలా టేస్ట్ అయితే బాగుంటాయి, మళ్ళీ వాటిలో గింజలు వచ్చేస్తే ముదిరిపోతాయి, ఇంకా మనం తెంపి కూడా వేస్ట్ అయిపోతాయి అన్నమాట. ఇంకా అందుకనేసి ఇవైతే తెంపేశాను. చూడండి, ఇన్ని బెండకాయలు అయితే వచ్చాయి. మనమైతే ఇంకా రసం చేసుకోవచ్చు, బెండకాయ చారు. ఇంకా దొండకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. చూడండి ఎంత లావుగా అయిపోయాయో. ఆల్రెడీ ఒకసారి అయితే హార్వెస్ట్ చేశాను, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ హార్వెస్ట్ కూడా చేస్తున్నాను. చూడండి, కింద కూడా ఉన్నాయి, ఆకుల మధ్యలో ఉంటాయి కదా ఈ దొండకాయలు, ఇంకా మనం వెతుక్కుంటూ తెంపుకోవాలి. ఇక్కడ ఈ చెట్టుకైతే చూద్దాం ఇప్పుడు. చూడండి, టూ మంత్స్ అయితే నాకు దొండకాయలు అయితే రాలేదు. అప్పుడు మొత్తం చెట్టు మొత్తం ప్రూనింగ్ చేసేసాను. చేశాక చూడండి ఇప్పుడైతే చెట్టు నిండా కాయలు ఆకులు అయితే చాలా బాగా వచ్చినాయి అన్నమాట. ఇలా మనం ఒక టూ మంత్స్ అలా ఎండిపోతున్నప్పుడు ఇలా అయితే మొత్తం ప్రూనింగ్ చేస్తే ఇలా బాగా అయితే వస్తాయండి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. వారంకి ఒకసారి ఏదన్నా ఒక ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉంటాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఇలా అయితే వస్తాయి అన్నమాట. ఇంకా ఈ చెట్టుకైతే పచ్చిమిర్చి కూడా ఉంది. నేను పచ్చిమిర్చి అయితే హార్వెస్ట్ చేయట్లేదు, అలానే ఎండిపోతున్నాయి. చూడండి, ఇదైతే నేను తెంపలేదు, చెట్టు పైన ఎండిపోయాయి అన్నమాట పచ్చిమిర్చి.
ఇదేమో నేను విత్తనానికి అయితే పెట్టుకున్నాను. ఇది వంకాయ బ్లాక్ కలర్ది. ఇది వచ్చిన ఫస్ట్ వంకాయ ఇలా విత్తనానికి పెట్టుకుంటే మనమైతే అన్ని మొక్కలు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మొక్కలు అయితే పెంచుకోవచ్చు, వంగ మొక్కలు. చూడండి, ఇవైతే వచ్చేసాయి. ఇంకా ఈ చెట్టుకి టమాటాలు ఉన్నాయి, ఇవి కూడా అయితే హార్వెస్ట్ చేసేస్తున్నాను. చెట్టు కూడా ఎండిపోయింది, ఇంకా చెట్టునైతే తెంపేస్తాను. చూడండి, ఇది క్యారెట్ చెట్టు. ఇంకా ఇది తీద్దామనేసి ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో చూడాలి. లాగుతుంటే చాలా గట్టిగా ఉంది. ఏ వచ్చేసింది క్యారెట్, చాలా బాగా వచ్చింది కదా. అచ్చో, కానీ కింద అయితే అందులో విరిగిపోయింది అనమాట. నేను గట్టిగా లాగేసరికి ఈ కింద అనేది విరిగిపోయింది. చూడాలి, ఇంకో పక్కన ఒకటి ఉంది, ఇదైతే మెల్లిగా ట్రై చేస్తాను. ఇలా పక్క నుంచి అయితే ఇలా మట్టిని అయితే తీస్తున్నాను. తీసి ఇప్పుడైతే ట్రై చేద్దాము ఎలా వస్తుందో. నేనైతే ఇది మొక్కలు అయితే వేయలేదు, సీడ్స్ గిట్ట మేబీ పడ్డట్టున్నాయి. ఇలా మెల్లిగా మట్టి అంతా ఒక సైడ్కి అనేసి దాన్ని కొంచెం లూజ్ చేసుకుంటూ అయితే లాగుతాను. ఇప్పుడు చూద్దాం ఇప్పుడు ఎలా వస్తుందో. వస్తుంది, ఏ వచ్చేసింది క్యారెట్. చాలా బాగుంది క్యారెట్, కానీ ఆకులే పెద్దగా అయిపోయాయి. క్యారెట్ అయితే పర్లేదు బాగానే వచ్చాయి. చూడండి, ఇంకొకటి ఉంది అక్కడ, అది కూడా చూద్దాం వెళ్ళి. ఇందులో అయితే మొత్తం చెట్టు అయితే చాలా పెద్దగా వచ్చేసింది. కార్నర్లో అయితే ఉంది, ఇది చూడాలి ఎలా వస్తుందో. ఇది కూడా మెల్లిగా అయితే మట్టిని అయితే ఇలా తీస్తున్నాను. చాలా గట్టిగా ఉందండి ఇదైతే. ఇలా మెల్లిగా అటు ఇటు ఊపుతూ తీస్తే ఈజీగా అయితే వచ్చేస్తుంది, మధ్యలో అయితే ఏం కట్ అవ్వదన్నమాట. చూడండి వచ్చేస్తుంది. ఇంకా మెల్లిగా తీస్తున్నాను, కానీ చాలా లోపలికి వెళ్ళిపోయింది. ఇది ఇందులో సగం వరకే ఉంది మట్టి, ఆ సగం నుంచి అది కిందికి వెళ్ళిపోయింది అనమాట. అది ఎంత మట్టి తీసినా రావట్లేదు. వచ్చేసింది చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది ఇంకొంచెం పెద్దగా ఉంది, కానీ వేర్లు చాలా వరకు వెళ్ళిపోయాయి. చూడండి, ఇలా గార్డెన్లో అయితే మూడు క్యారెట్లు అయితే వచ్చేసాయి. చూడండి, మూడు క్యారెట్లు, కానీ ఒకటైతే బ్రేక్ అయిపోయింది. ఇంకా నేను గట్టిగా లాగేసరికి అది బ్రేక్ అయిపోయింది. చూడండి, ఇదే మన మిద్దె తోటలో హార్వెస్ట్. ఇంకేదైతే కడిగేస్తున్నానో చూపిస్తాను మీకు కూడా.
కలర్ చూడండి ఎంత బాగుంది కదా, ఆరెంజ్ కలర్లో వచ్చాయి. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇవే అండి మిద్దె తోటలో హార్వెస్ట్ కూరగాయలు అయితే చూడండి, దొండకాయ, బెండకాయ, టమాటా మూడు వచ్చాయి, మూడు క్యారెట్లు. చూడండి ఎంత బాగున్నాయి కదా క్యారెట్స్. ఫ్రెష్గా అయితే మనం మిద్దె తోటలో పండించుకున్నాం కదా, టేస్ట్ చూడాలి ఎలా ఉంటుందో. Bye friends.